బీట్రూట్ తొక్కలు, బీట్రూట్ మీ దగ్గర ఎండిపోయి ఉండడం లేకపోతే దాన్ని మీరు యూజ్ చేయలేదు అనుకున్నప్పుడు దాన్ని డస్ట్బిన్లో త్రో చేయకండి ఫ్రెండ్స్. సో ఇలా బీట్రూట్ని మనము పేస్ట్గా ప్రిపేర్ చేయడం మూలంగా మన మొక్కలలో nitrogen, phosphorus, potassium, magnesium, other nutrition sources plus మొక్కకి సంబంధించి తెగుళ్ళు అవన్నీ వచ్చినప్పుడు పూర్తిగా దూరం చేయడానికి ఈ బీట్రూట్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. జస్ట్ ఒక మీడియం సైజ్ లేదా స్మాల్ సైజ్ బీట్రూట్ని తీసేసుకోండి, లేదా బీట్రూట్ తొక్కల్ని తీసేసుకోండి. ఇలా పేస్ట్ అయితే చేయండి. కచ్చాపచ్చగా, పూర్తిగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, కచ్చాపచ్చగా గ్రైండ్ చేయండి. నెక్స్ట్ మనము ఒక హాఫ్ బీట్రూట్ వచ్చేసి ఒక 8 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా మిక్స్ చేసేసుకొని ఈ వాటర్ మొత్తాన్ని కూడా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. నెలలో 2 సార్లు లేదా వీక్లీ వన్స్ మీరు ఈ ఫర్టిలైజర్ని అందించవచ్చు. మళ్ళీ కలుద్దాం.